MS99 TVకి స్వాగతం.
సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం కల్లూరు మండలం పర్ల గ్రామంలో సొసైటీ చైర్మన్ కురువ శేఖర్ అధ్యక్షతన ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరిత హాజరయ్యారు. పర్ల గ్రామ మహిళలు ఎమ్మెల్యే రాకకు ఎదురెళ్లి హారతులు పడుతూ పూలమాలలు, శాలువాలతో ఘనంగా సత్కరిస్తూ స్వాగతం పలికారు. ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి గ్రామంలో ఇంటింటికి తిరిగి కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల గురించి ప్రజలకు కరపత్రాలు పంపిణీ చేస్తూ వివరించారు. ఇంటికి వెళ్లిన ప్రతి చోట తమకు అందుతున్న పథకాల గురించి ఎమ్మెల్యేకు వివరిస్తూ సంతోషం వ్యక్తం చేశారు. మంచానికి పరిమితమైన బాధితుడికి పింఛన్ పెంచాలని, వివాహమైన ఏడాది కాలంలోనే తన భర్తను కోల్పోయానని, ప్రభుత్వం తరపున న్యాయం చేయాలని ఎమ్మెల్యేను కోరగా స్పందించిన ఆమె ప్రభుత్వం పరంగా తన వంతు న్యాయం చేస్తానని హామీ ఇచ్చారు. మరికొందరు వారి వారి సమస్యలు ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లగా సానుకూలంగా స్పందిస్తూ పరిష్కారానికి కృషి చేస్తానని వారికి హామీ ఇచ్చారు. అనంతరం సొసైటీ చైర్మన్ దేవలంకాటి శేఖర్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఏడాది కాలంలోనే ఎమ్మెల్యే గ్రామ అభివృద్ధికి నిధులు మంజూరు చేస్తూ తమ వంతు ప్రోత్సాహం అందిస్తున్నారని చెప్పారు. భవిష్యత్తులోనూ ఎమ్మెల్యే గ్రామ అభివృద్ధికి ప్రోత్సాహం అందిస్తారని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు రామాంజనేయులు, ఎంపీటీసీ మేకల శేషన్న, గ్రామ నాయకులు మహానంది రామగిడ్డయ్య, రవి, వెంకటేష్, మాజీ ఎంపీపీ మదేష్, సల్కాపురం దేవేందర్ రెడ్డి, కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఈ రోజు కల్లూరు మండలంలోని పర్ల గ్రామానికి రావడం జరిగింది. డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేశాము. మంచి స్పందన ఉంది ప్రజల నుంచి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏవైతే చెప్పినామో ఆ హామీలు ఇప్పటికే 70% పూర్తి చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే మెగా డిఎస్సి అయితేనేమి, అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయడం అయితేనేమి, అలాగే గ్యాస్ దీపం పథకం 2 కింద గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ప్రతి కుటుంబానికి 3 ఇవ్వడం అయితేనేమి, అలాగే తల్లికి వందనం కార్యక్రమం ఇవ్వడం అయితేనేమి, ఇవి దీంతో పాటు చెప్పినవే కాక చెప్పనివి కూడా ఎన్నో హామీలు నెరవేర్చిన ఘనత కూటమి ప్రభుత్వానికి దక్కుతుంది. అంతేకాకుండా ఒక్క సిమెంట్ రోడ్లు అయితేనేమి, సంక్షేమంతో అభివృద్ధితో పాటు సంక్షేమం కూడా, సిమెంట్ రోడ్లు వేయడము, అలాగే పరిశ్రమలు తీసుకురావడము. ఈ రోజు పెద్ద ఎత్తున అన్ని పరిశ్రమలు కూడా ఈ రోజు ఆంధ్ర రాష్ట్రం వైపు చూస్తున్నాయంటే అది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వ ముందు చూపు వల్లనే ఆయన ఈ కార్యక్రమాలన్నీ తీసుకొని వస్తా ఉన్నారు. మనకి ఇప్పటికే రోడ్లు అయితేనేమి, అలాగే పరిశ్రమలు అయితేనేమి, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతనే ఓర్వకల్లు మండలానికి ఇప్పటికే డ్రోన్ హబ్, సెమీ కండక్టర్, అలాగే రిలయన్స్, ఇలా అన్ని పరిశ్రమలు రావడం జరుగుతుంది. పోటీ పడతా ఉన్నారు ఏపీకి వస్తామని చెప్పేసి. గతంలో ఏపీ అంటేనే భయపడి పారిపోయిన పారిశ్రామికవేత్తలంతా ఈ రోజు ఏపీ వైపు చూస్తా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఈ పరిశ్రమలన్నీ తీసుకురావడానికి కృషి చేస్తా ఉన్నారు. ఎప్పుడైతే చదువుకున్న యువతి యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయో అప్పుడే సమాజం బాగుపడుతుంది, రాష్ట్రం బాగుపడుతుంది. రాష్ట్రాన్ని అగ్రగామిలో నిలబెట్టాలి దేశంలో అనే ఒకే ఒక ధ్యేయంతో చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్తా ఉన్నారు. ఈ ప్రజలు కూడా గత ప్రభుత్వం ఎలాగుంది, ఈ ప్రభుత్వాన్ని కూడా అన్ని గుర్తిస్తున్నారు. గతంలో తల్లికి వందనం తీసుకుంటే ఒక్కటి కూడా వాళ్ళు సరిగా చేసిన దాఖలాలు లేవు, ఒక్క విద్యార్థికి కూడా సరిగా అందలేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి తల్లికి వందనం కార్యక్రమం వేస్తా ఉంది. ఒక కుటుంబంలో నలుగురికి ఐదుగురికి కూడా వచ్చిన సంఘటనలు ఉన్నాయి. కాబట్టి ఈ ప్రభుత్వము అభివృద్ధి, సంక్షేమము రెండు కళ్ళుగా భావించి రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపిస్తా ఉంది. తప్పకుండా ఏ గ్రామానికి వెళ్ళినా కూడా ప్రజలు బ్రహ్మరథం పడతా ఉన్నారు. మళ్ళీ ఇదే ఈ ప్రభుత్వమే రావాలి అని అంటా ఉన్నారు. ఇప్పుడు వైసీపీ వాళ్ళు పనిగట్టుకొని ఇంటింటికి తిరుగుతా ఉన్నారు. ఏ మొహం పెట్టుకుని వాళ్ళు ఇంటింటికి తిరుగుతా ఉన్నారని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కనీసం ఒక గుంత కూడా బూడ్చలేని పరిస్థితుల్లో గుంతల రాష్ట్రం అయ్యింది. ఒక్కరు ఎమ్మెల్యేలు కూడా పోయి కలిసే పరిస్థితి లేదు. అంతేకాకుండా బ్యాగులు సరిగా లేవని చెప్పేసి చించి మరీ, వాళ్ళే చించి మరీ చూపిస్తా ఉన్నారు. మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, కార్పొరేట్ స్కూళ్లకు ధీటుగా ఈ రోజు లోకేష్ బాబు గారు ప్రతి ఒక్క క్లాస్కు ఒక టీచర్ను పెట్టి, అలాగే మంచి బ్యాగ్, పిల్లలకి షూ అయితేనేమి, యూనిఫామ్ అయితేనేమి, మంచి క్వాలిటీతో అన్ని అందజేయడం జరుగుతా ఉంది. అంతేకాకుండా మధ్యాహ్న భోజన పథకం కూడా సన్న బియ్యంతో అందజేస్తా ఉన్నారు. గతంలో ఇంటర్ విద్యార్థులకు లేదు అది, ఇప్పుడు ఇంటర్ విద్యార్థులకు కూడా మధ్యాహ్న భోజన పథకం అందజేయడం జరుగుతా ఉంది. విద్యార్థులు బాగా చదువుకుంటేనే సమాజం బాగుపడుతుంది అన్న ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాలన్నీ చేయడం జరుగుతా ఉంది. కాబట్టి ఈ కార్యక్రమాల్ని చూసి ఓర్చుకోలేక ఏవేవో అవాకులు చవాకులు వదులుతా ఉన్నారు. మేము ఒక్క సంవత్సరంలోనే వాళ్ళు గత 5 ఏళ్లలో చేయని అభివృద్ధిని కేవలం ఒక సంవత్సరంలోనే చేసి చూపించామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారు అలగనూరు రిజర్వాయర్ కట్ట తెగిపోతే ఆ రిజర్వాయర్ కూడా 3 కోట్లతో అయ్యేది ఈ రోజు 36 కోట్లకు వచ్చింది. అది కూడా చేపిస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. గోరుకల్లు రిజర్వాయర్ కూడా పనులు పూర్తి కాకముందే పనులు పూర్తి అయినాయని వాళ్ళు ఫ్రీ జోన్ ఇవ్వడం వలన ఈ రోజు కట్ట తెగిపోవడము, బండ కుంగడము, బంట పరుపు అంతా కుంగడం జరుగుతా ఉంది. మేము అధికారంలోకి వచ్చిన తర్వాతనే ఈ 1 ఇయర్ లోపలనే ఒకసారి కోటి రూపాయలు, ఇంకొకసారి 2 కోట్ల 60 లక్షలు పెట్టి దాన్ని రిపేర్లు చేయించడం జరిగింది తాత్కాలికంగా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు 96 కోట్లు అవుతుంది, దాన్ని కూడా చేపిస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి, సంక్షేమము రెండింటిని సమపాళ్ళల్లో తీసుకొని రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.